Kamal Haasan దర్శకుడు shankar కాంబోలో వస్తున్న bharateeyudu 2 కోసం ఫ్యాన్స్ ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఈ సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుందా అని చూస్తున్న ఫ్యాన్స్కి shankar ఒక షాక్ ఇచ్చాడు. ఈ సినిమా షూటింగ్ పూర్తయిందని అందరూ అనుకుంటుంటే ఇంకా కొంత బ్యాలెన్స్ ఉందని తెలుస్తోంది. అయితే కమల్ కూడా ఇటీవల ఈ సినిమా షూటింగ్ పూర్తయిందని ప్రకటించేశారు. కానీ కమల్పై ఒక సాంగ్ని షూట్ చేయాలని డైరెక్టర్ shankar అనుకున్నారట. ఇదే నిజమైతే ఈ సినిమా జూన్లో రిలీజ్ అవుతుంది. కానీ ఇప్పుడు సడన్ గా ఇంకా ఒక సాంగ్ బ్యాలెన్స్ ఉందని వార్తలు రావడంతో సినిమా రిలీజ్ వాయిదా పడక తప్పదని తెలుస్తోంది. ఇక ఇప్పుడు సినిమా ఆలస్యానికి ఈ సాంగ్ షూట్ కూడా ఒక కారణమైందట. ఈ చిత్రంలో kajal aggarwal, సిద్ధార్థ్, బాబీ సింహ, rakul preet singh, ప్రియా భవానీ shankar, సముద్రకని తదితరులు కీలక పాత్రలు పోషిస్తున్నారు. అనిరుద్ రవిచందర్ మ్యూజిక్ అందిస్తున్నారు. Lyca Productions, Red Giant movie సంయుక్తంగా నిర్మిస్తున్నారు ఈ సినిమాని.